అంటే మీ వీళ్ళ పల్నాడు జిల్లాల వ్యాప్తంగానే కొంచెం పలుకుబడి ఉన్న రాజకీయ నాయకులు కదా, వీళ్ళకేం లేదు.
అయిపోతుంది. కొంచెం పలుకుబడి పెంచినట్టు అవుతుంది. ఇదివరకు అయితే జైలుకి వెళ్ళి వస్తే తప్పుడోళ్ళు, ఇప్పుడు జైలుకి వెళ్ళి వస్తే వీరులు కదా.
ఉమ్. ఉమ్.
jagan జైలుకి వెళ్ళి వచ్చాక సీఎం అయ్యాడు, చంద్రబాబు నాయుడు జైలు జైలుకి వెళ్ళి వచ్చాక మళ్ళీ సీఎం అయ్యారు.
అడిషనల్ అడ్వాంటేజా పొలిటికల్గా? ఉమ్. ఉమ్.
అది లెక్కేసుకోవాలి మనం. అప్పుడు జైలుకి వెళ్ళి వచ్చాక రేవంత్ రెడ్డి కూడా సీఎం అయ్యాడు.
ఉమ్. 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 ఉమ్.
అందుకని కేటీఆర్ కూడా వెయిట్ చేస్తున్నట్టున్నాడు జైలుకి వెళ్ళొద్దామని.
ఉమ్. ఉమ్.
రేవంత్ని అడుగుతున్నట్టున్నాడు, రిక్వెస్ట్ చేస్తున్నట్టున్నాడు, తొందరగా జైలుకి పంపించరు బాబు నేను సీఎం అవుతాను.
కానీ వైసీపీలో ఎక్కువ నేరస్తులు ఉన్నారు, వైసీపీలో క్రిమినల్స్ ఉన్నారని ఇప్పటికీ వీళ్ళు చెప్తున్నారు, బాబు గారే చెప్తున్నారు స్వయంగా.
అట్లాగా
ఇలాంటి సందర్భంలో దీన్ని ఎలా చూడాలి?
అదే మైండ్ గేమ్ అనేది.
ఉమ్.
తెలుగుదేశంలో వాళ్ళందరూ మంచోళ్ళు ఉన్నారని నేను, వాళ్ళ మీద ఎన్ని కేసులు ఉన్నాయి ఒక్కొక్కరు, వాళ్ళు అఫిడవిట్లు తీయండి వాళ్ళకి వీళ్ళకి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఒకటేంటంటే ఇంకోటి కేసులు దొంగ కేసులు, ఏది రైట్ కేసు ఏది దొంగ కేసు అనేది ప్రజలకు తెలియనివ్వరు. రాజకీయ కేసులే కదా ఎక్కువ పడేది.
అవును.
ఇప్పుడు బేసిక్గా జరిగేటటువంటిది ఏంటి అంటే తెలుగుదేశం అధికారంలో ఎక్కువ కాలం ఉంది కాబట్టి వీళ్ళ మీద ఎక్కువ కేసులు పెట్టారు, కాంగ్రెస్తో కూడా కలిసి దొంగ కేసులు పెట్టారు వీళ్ళ మీద.
ఉమ్. ఉమ్.
వీళ్ళు అధికారంలోకి వచ్చి వీళ్ళు వాళ్ళ మీద పెట్టారు, వీళ్ళు వదిలిపెట్టలేదు వైసీపీ వాళ్ళు.
ఉమ్.
కాకపోతే ఇదివరకు ఏంటంటే కొంచెం నైతికత అనైతికత అన్నా ఉండేది.
అవును.
ఇప్పుడు అనైతికత నైతికతగా, నైతికత అనైతికతగా మారింది.
ఉమ్.
అంతమించి తేడా ఏం లేదు.
ఉమ్. అవును. ఉమ్. సార్, మరొక అంశం ఫైబర్ నెట్ కేసుకు సంబంధించి ఇంతకుముందు మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం అప్పట్లో. అయితే గత రెండు రోజులుగా సాక్షి రాసే వెర్షన్